ఒక కులాన్ని వర్గశత్రువుగా ప్రకటిస్తే బైబిల్ చెప్తారు కదా, పొరుగువాడిని ప్రేమించు అని. నీ పొరుగువాడు బాగున్నాడంటే నువ్వు బాగున్నావని. నీకేదైనా కష్టం ఉంటే వాటిని ఆకలి.
శుద్ధుడైన యేసయ్య నామంలో అందరికీ కూడా వందనాలు. ఇకపోతే నేను ఎందుకు మీ ముందుకు వచ్చాను అంటే, మొన్న మధ్యన మన పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, యేసుక్రీస్తు వారి గురించి, బైబిల్ గురించి చాలా గొప్పగా చెక్క చెప్పారు. ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి గొప్పగా చెబితే కరుణాకర్కు ఎందుకంత అంతలా కాలిపోయింది? ఎందుకంటే ఈ కరుణాకర్ ఏం చేస్తున్నాడు, బైబిల్ని వక్రీకరించి తర్వాత అబద్ధాలు చెబుతూ, ఉన్నవి లేని వాక్యాన్ని చూపించి ఇంకో రకంగా దాన్ని డబల్ అర్థం చెబుతూ ఆయన విమర్శించుకుంటూ ఉన్నప్పుడు, అదే పవన్ కళ్యాణ్ గురించి పాజిటివ్గా చెప్పినాడు అనుకోండి, మహా అయితే కరుణాకర్ గారికి ఎంతమంది ఉంటారు, ఈ కరుణాకర్ తంబికి ఎంతమంది ఉంటారు? మహా అయితే ఓ మూడు లక్షలు ఉంటారా ఫాలోయర్స్, అంతేనా? అంతకంటే ఎక్కువ ఉండరు, ఒక ఐదు లక్షల ఉండరు. కానీ అదే పవన్ కళ్యాణ్ గారికి మొత్తం ఆంధ్రాలోనే కాకుండా అనేక భాషల్లో, మరియు ఇంకా అంటే అతను తెలు మాట్లాడింది తెలుగే, తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది. తర్వాత ఇండియన్ ఇండియా జాతీయ నేషనల్లో ఉందన్నమాట ఆయన అభిమానులు. అంటే అంతమంది కూడా నమ్ముతారు అన్న ఒక కసితో, అంటే Bible power star Pawan Kalyan గారు చెబితే అంత ఇదిగా ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఆయనకు బాగా మండిందనమాట ఈ కరుణాకర్ తంబికి. అందుకని ఏం చేసినాడు, పవన్ కళ్యాణ్ గారు ఇలా చెబుతున్నారు అలా చెబుతున్నారు అని చెప్పాడు. పవన్ కళ్యాణ్కు ఏమీ తెలియదంట. ఆయన ఏమీ తెలియకుండానే నలుగురిని పెళ్లి చేసుకున్నాడా పవన్ కళ్యాణ్ అని నీకు ముందుగా నీకు ఏమీ తెలియదు కరుణాకర, ఆ విషయం గ్రహించు. ఎందుకంటే నీకు తెలిసిందంతా బైబిల్ను విమర్శించడం, పవిత్ర బైబిల్లో ఉన్న యెహోవాను విమర్శించడం, యేసుక్రీస్తును విమర్శించడం, ఆ తర్వాత అన్ని వక్రీకరణలు చెప్పడం. ఎందుకంటే అందరికీ జగమెరిగిన సత్యం ఇదే. ఆ విధంగా వీడియోలు చేస్తూ ఉండడం మూలంగా యూట్యూబ్లో వచ్చే ఆదాయానికి మరియు నువ్వు అందరి దగ్గర అమాయక హైందవుల దగ్గర డబ్బులు అడుక్కోవడానికి నువ్వు చేస్తున్నావన్న, ఆ వీడియోలు చేస్తున్నావన్న విషయం దాదాపు అటు క్రైస్తవుల్లోనూ తర్వాత ఇటు హిందువుల్లోనూ అవేర్నెస్ వచ్చేసింది. కేవలం సోషల్ మీడియాలో వీళ్ళంతా చేసేది యూట్యూబ్లో వచ్చే డబ్బుల కోసం, తద్వారా గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టి అడుక్కడానికి అన్న నమ్మకం అనేది అంటే వాళ్ళందరికీ. ఎందుకంటే మీరు చేసే ప్రతి వీడియోలో గూగుల్ పేలు ఉంటాయి, ఫోన్పేలు ఉంటాయి. ఆ ఫోన్పేలు గూగుల్ పేలు ఫోన్ నెంబర్ లేకుండా ఎవరైనా చేస్తారంటే ఎవరు మతోన్మాదులు ఎవరు కూడా చేయటం లేదు. చివరికి ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ కూడా వాట్సాప్ ద్వారా అడుక్కుంటున్నారు. వీళ్ళెంత తెలివైన వాళ్ళంటే ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ వాట్సాప్ ద్వారా చాలా మందిని అనేకులని పరిచయం చేసుకొని వాళ్ళ మెంబర్స్ పెంచుకుంటూ, అంటే మెంబర్షిప్ ఇచ్చుకుంటూ, తర్వాత వచ్చేసి వాళ్ళు ఈ విధంగా డబ్బులు అడుక్కుంటూ రహస్యంగా అడుక్కుంటున్నారు. వాళ్ళు అసలైన దొంగలు అనమాట, బయటపడని తెలివైన దొంగలు. ఎంత టాలెంట్గా ఉన్నారో తెలుసా వారంతా. ఒక్కసారి ఆలోచించండి. నిజం పవిత్ర బైబిల్లో యెహోవా దేవుడు కూడా పది ఆజ్ఞల్లో నిన్ను వల్ల